యూనివర్సల్ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. సంతాన సాఫల్య కేంద్రంలో అసలు సరోగసి జరగలేదని పోలీసుల దర్యాప్తులో వెల్లడైంది. ఆ ముసుగులో శిశు అక్రమ రవాణా జరిగిందని తేల్చారు. ఈ మేరకు ఫెర్టిలిటీ సెంటర్ నిర్వాహకులపై చైల్డ్ ట్రాఫికింగ్ కేసు నమోదైంది. అనుమతులు లేకుండానే ఆసుపత్రి నిర్వహణ, రిజిస్ట్రేషన్ గడువు పూర్తయినా ప్రాక్టీస్, నైపుణ్యం లేని వారే కేంద్రంలో పనిచేస్తున్నట్లు పోలీసులు నిగ్గు తేల్చారు. ఆసుపత్రిని సీజ్ చేసిన పోలీసులు కీలక నిందితురాలు డాక్టర్ నమ్రత సహా ఎనిమిది మందిని కటకటాల్లోకి నెట్టారు. హైదరాబాద్లోని యూనివర్సల్ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ కేసులో మరో కొత్త కోణం బయటపడింది. సరోగసీ పేరుతో శిశువుల అక్రమ రవాణా చేపట్టారని పోలీసుల దర్యాప్తులో తేలింది. గతేడాది రాజస్థాన్కు చెందిన దంపతులు నాలుగేళ్లుగా సికింద్రాబాద్లో ఉంటున్నారు. సంతానలేమితో మూడేళ్ల క్రితం సికింద్రాబాద్లోని సృష్టి ఫర్టిలిటీ సెంటర్ను సంప్రదించారు. సరోగసీ ద్వారా పిల్లలు పుట్టే అవకాశం ఉందని, అందుకు ముప్పై లక్షలు ఖర్చవుతుందని డాక్టర్ నమ్రత వారికి చెప్పారు. ఇందుకు అంగీకరించిన దంపతులు బిడ్డ జన్మించిన తర్వాత తమతో పాటు సరోగసీకి అంగీకరించిన మహిళ డీఎన్ఏ నమూనాలు సేకరించి సరిపోల్చాలని షరతు విధించారు. బిడ్డ జన్మించిన తర్వాత డీఎన్ఏ పరీక్షలు చేయించాలని దంపతులు నమ్రతను కోరగా ఆమె వాయిదాలు వేస్తూ వచ్చింది. వారు ఢిల్లీలో పరీక్షలు చేయించుకోగా తల్లిదండ్రుల డీఎన్ఏతో బిడ్డ డీఎన్ఏ సరిపోలలేదు. వెంటనే వైద్యురాలిని నిలదీయగా ఆమె మొహం చాటేసింది. ఆ జంట పోలీసులను ఆశ్రయించగా కేసు నమోదైంది.
Medical team as well as uh, task force uh, and revenue department. So a joint uh, raid was conducted at uh, this Universal uh, Srushti Fertility Clinic in uh, Gopalapuram uh, police station limits regarding this case that uh, the husband wife couple, they were unable to conceive. Uh, regarding their fertility issues వీళ్ళు ఈ క్లినిక్కి వెళ్తాం జరిగింది. డాక్టర్ నమ్రత అని అక్కడ మెయిన్ డాక్టర్ వాళ్ళని కలిశారు. ఐవీఎఫ్ కోసం అని సూటబుల్ సూటబుల్ కాదు, సరోగసీ ఆప్షన్ ఉంది అని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసింది. ఈ ప్రొసీజర్లో ఆల్మోస్ట్ ఒక థర్టీ ల్యాక్స్ పైన అమౌంట్ అవుతుంది అని చెప్పారు వాళ్ళకి. వయా సరోగసీ మీకు చైల్డ్ ఇస్తాం జరుగుతుందని ఇట్లా వాళ్ళ కన్సల్టేషన్స్లో, ఇనిషియల్ కన్సల్టేషన్స్లో చెప్పారు. వాళ్ళు ఈ ప్రొసీజర్కి అగ్రి అయ్యి విశాఖపట్నంకి వెళ్ళి స్పెసిమెన్స్ ఇస్తాం జరిగింది లేడీకి, that child via C section వైజాగ్లో డెలివర్ అయింది, సో మీరు వచ్చి చైల్డ్ని డెలివర్ తీసుకోండి అని చెప్పారు. వైజాగ్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఒక బేల్ మేల్ బేబీ వాళ్ళకి చూపించి, this is the child which is born via surrogacy అని వాళ్ళకి చెప్పి, ఇంకా కొంచెం ఎక్స్ట్రా అమౌంట్ సి సెక్షన్ అయింది అని చెప్పి ఇంకా కొంచెం ఎక్స్ట్రా అమౌంట్ వాళ్ళ దగ్గర తీసుకొని చైల్డ్ వాళ్ళకి ఇస్తాం జరిగింది.
ఈ కేసు దర్యాప్తులో విస్తుపోయే విషయాలు వెలుగులోకి వచ్చాయి. సృష్టి ఫర్టిలిటీ సెంటర్పై సరోగసీ కాకుండా చైల్డ్ ట్రాఫికింగ్ కేసు నమోదు చేశామని డీసీపీ రష్మి పెరుమాళ్ వెల్లడించారు. డాక్టర్ నమ్రత అసలు సరోగసీ చేయలేదని, విశాఖలోని గర్భిణీని సరోగసీ మదర్గా చూపించారని తెలిపారు. శిశువు వద్దని అనుకున్న మహిళ నుంచి శిశువును తీసుకున్నారని తెలిపారు. సృష్టి ఆసుపత్రికి సరైన అనుమతులు లేవని, డాక్టర్ సిబ్బంది కూడా సరైన నిపుణులు కాదని తెలిపారు.
వీళ్ళు చైల్డ్ పుట్టిన తర్వాత కొంచెం ఫీచర్స్ వాళ్ళకి మ్యాచ్ అవ్వట్లేదు, ఫేషియల్ ఫీచర్స్. సో వాళ్ళు అడిగినప్పుడు వీళ్ళు కరెక్ట్గా రెస్పాన్స్ ఇవ్వట్లేదు. So the couple went ahead and did their వాళ్ళ ఓన్గా సొంతంగా డిఎన్ఏ టెస్ట్ చేయించుకున్నారు. చేయించుకున్న తర్వాత వాళ్ళకి తెలిసిపోయింది చైల్డ్ is not theirs అని, డిఎన్ఏ మ్యాచ్ అవ్వట్లేదు.
దాని తర్వాత వీళ్ళు ఈ డాక్టర్ని మళ్ళీ క్లినిక్ని మళ్ళీ కాంటాక్ట్ చేయాలని చాలాసార్లు ట్రై చేశారు. పాజిటివ్ రెస్పాన్స్ ఇవ్వలేదు. ఇంకా వాళ్ళని థ్రెటన్ కూడా చేశారు, ఇంటిమిడేట్ చేశారు. And simultaneously we conducted a raid at విశాఖపట్నంలో వీళ్ళకు ఉన్నది బ్రాంచ్, సేమ్ క్లినిక్కి ఉన్న బ్రాంచ్ విశాఖపట్నంలో ఉంది. సో అక్కడ కూడా రేడ్ చేస్తాం జరిగింది. And concern documentations regarding this particular case, వీళ్ళు మాకు అప్రోచ్ అయిన కపుల్ రిగార్డింగ్ కేసు కూడా డీటెయిల్స్ అన్నీ అక్కడి నుంచి ఫైల్స్ అండ్ కన్సర్న్ డాక్యుమెంట్స్ అన్ని సీజ్ చేసాము. ఈ చైల్డ్ వాళ్ళు డెలివర్ చేసినప్పుడు వాళ్ళకి ఏదో కొంత అమౌంట్ ఇచ్చేసి ఆ చైల్డ్ తీసుకొచ్చి ఇట్లాంటి చైల్డ్లెస్ కపుల్స్ ఓరు చిల్డ్రన్ కోసం అని who are trying via some or the other treatments, వాళ్ళకి ఈ చైల్డ్ వాళ్ళ చైల్డ్ అని చెప్పేసి ఇట్లా హ్యాండ్ ఓవర్ చేస్తారు అని ఇది this is one of the main link in this case east and we're verifying further ఇట్లాంటి ఎన్ని కేసెస్ ఉన్నాయి. కొన్ని మాకు ఇంకా ఫర్దర్ లింక్స్ వచ్చినాయి. విజయవాడలో కూడా she is having a branch అని చెప్తున్నారు. So multiple teams presently are working in this matter, whether it is I V F or whether it is specimen collection or M T P, ఇట్లాంటి procedures which have to be done only by certified professionals, అట్లాంటి ప్రొసీజర్స్ అన్ని ఈ క్లినిక్లో చేస్తున్నారు. అండ్ the క్లినిక్కి కూడా రిజిస్ట్రేషన్స్ అన్నీ క్యాన్సిల్ అయినాయి. ఆమె ఈ డాక్టర్ కూడా ప్రీవియస్గా రిజిస్ట్రేషన్స్ అన్నీ క్యాన్సిల్ అయినాయి. ఇట్లా వల్నరబుల్ కపుల్స్ని టార్గెట్ చేసి వాళ్ళ దగ్గర ఈచ్ ఈచ్ కపుల్ దగ్గర almost twenty five to forty lakhs of rupees amount తీసుకుంటూ ఇట్లా మేము బేబీని డెలివర్ చేస్తాం మీకు అని ఆశ చూపించి ఇట్లాంటి procedures she is doing. So in Visakhapatnam, in Vijayawada, in Guntur. Basically, bottom line is she is not a certified medical professional.
Police, revenue, వైద్య శాఖల సంయుక్త దాడుల్లో సృష్టి ఫర్టిలిటీ సెంటర్లో ఆపరేషన్ థియేటర్ ఉన్నట్లు అధికారులు గుర్తించారు. రిజిస్ట్రేషన్ గడువు ముగిసినప్పటికీ ఇంకా ప్రాక్టీస్ చేస్తున్నారని హైదరాబాద్ డీఎంహెచ్ఓ వెంకటి తెలిపారు.
ఈ క్లినిక్ పైన మనం రైడ్ చేసినప్పుడు థియేటర్ కనిపించింది. యాక్చువల్లీ ఆమె అక్కడ థియేటర్ నేను ఏది రన్ చేయడం లేదని చెప్పి క్లోజర్ లెటర్ అనేది మనకు టూ థౌజండ్ ట్వంటీ వన్లోనే ఇవ్వడం జరిగింది. Registration certificates and P C P N D T certificates validity అనేది టూ థౌజండ్ ట్వంటీ వన్లో అయిపోయినాయి. మళ్ళీ ఆమె అప్లై చేసుకోవడం కానీ అండ్ మా దగ్గర అప్రోచ్ అయినప్పుడు కోర్టులో కేసు ఉంది కాబట్టి మేము ఇవ్వలేమని చెప్పడం కూడా జరిగింది. దాంతో నేను హాస్పిటల్ క్లోజ్ చేసుకుంటున్నాను అని చెప్పి ఆమె సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగింది. దాంతో మేము క్లోజర్ సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగింది. అది ఇచ్చిన తర్వాత నిన్న చూసినప్పుడు ఏమవుతుందంటే థియేటర్ ఉంది అక్కడ and semen analysis lab reports అన్నీ ఉన్నాయి అక్కడ. సెమెన్ మీకు అక్కడ చూస్తే కనిపిస్తాయి, సెమెన్ కంటైనర్స్ కూడా ఉన్నాయి. ఐయుఐ, ఐవీఎఫ్ చేస్తున్నటువంటి క్యాన్లాస్ అవి కూడా మనకు దొరకడం అనేది జరిగింది. తెలంగాణ మెడికల్ కౌన్సిల్ నుంచి రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఆమెకు ఉండాలి ప్రాక్టీస్ చేయాలంటే. రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అనేది ఎక్స్పైరీ అయిపోయింది. ఎప్పుడైతే Telangana medical council certificate expiry అయిపోతుందో దానికి ఆమె ప్రాక్టీస్ చేయడానికి వీలు లేదు. But she is practicing.
వైద్యురాలు నమ్రత లైసెన్సు రద్దు చేసినా మరో వైద్యురాలి పేరుతో అక్రమ సరోగసీ దందా కొనసాగిస్తున్నట్లు పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. ఈ మేరకు కీలక నిందితురాలు డాక్టర్ నమ్రత సహా ఎనిమిది మందిని అరెస్టు చేసిన పోలీసులు ఆసుపత్రిని సీజ్ చేశారు.